గోరంట్ల, ఉండవల్లి వీళ్ళిద్దరి విషయంలో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం తీసుకున్నది అతిపెద్ద రాంగ్ స్టెప్. ఇద్దరు బహిరంగ సవాళ్లు ప్రతి సవాళ్లు విసురుకున్నారు. పట్టిసీమ, పోలవరం వంటి ప్రాజెక్టుల అవినీతి గురించి ఉండవల్లి తీవ్ర విమర్శలు చేస్తుంటే తమ ఊరికి చెందినటువంటి నాయకుడు మాజీ ఎంపీ అయినటువంటి ఉండవల్లి చేస్తున్నటువంటి విమర్శల మీద తట్టుకోలేక ఆగ్రహంతో రగిలిపోయినటువంటి గోరంట్ల బుచ్చయ్య చౌదరి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే దానికి ప్రతిదాడి చేశారు. ఉండవల్లికి దమ్ముంటే బహిరంగ చర్చికి రమ్మన్నారు. బహిరంగ చర్చికి సై అన్నారు ఉండవల్లి. ఇద్దరూ సై అని సై అని రోడ్డు మీదకి రావడానికి సిద్ధపడినప్పుడు దానికి ఒక ప్లాట్ఫామ్ ఏర్పాటు చేసి అవసరమైతే మన నాయకుడికి ఇన్పుట్స్ అందించి ఇంకొంచెం ఆధారాలతో సమృద్ధిగా తీసుకొచ్చి జనం ముందు చర్చకి తీసుకురావడం ద్వారా ఈ రోజున ఉండవల్లి నిరకాటంలో పెట్టడం, ఆ తర్వాత వైఎస్ఆర్సీపీకి కూడా మాట్లాడడానికి అవకాశం లేనటువంటి ఏర్పాటు చేయడం రాజకీయాల్లో కీలకమైనటువంటి స్టెప్. అట్లాంటి పని చేయాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద, అధికార పార్టీ మీద ఉంటుంది. కానీ పోలీసులను అడ్డం పెట్టి అక్కడ పర్మిషన్ లేదన్నటువంటి పేరుతో పక్కన పెట్టడం అన్నటువంటిది ఇది విచిత్రమైనటువంటి నిర్ణయం. ఇది చాలా తప్పుతో కూడినటువంటి నిర్ణయం. అటు పక్కన ఉండవల్లి బయలుదేరి వచ్చారు, ఇటు పక్కన గోరంట్ల బుచ్చయ్య చౌదరి బయటకు వచ్చారు. విజయవాడ ప్రకాశం బ్యారేజీ దాకా వచ్చినటువంటి సమయంలో అరెస్టులు చేసి పంపించేసేసి ఇక్కడ మేము అనుమతి ఇవ్వలేదు అంటే ఈ తప్పు తప్పనిసరిగా అధికార పార్టీదే అవుతుంది. ఎందుకంటే ఈవేళ నిజంగా అక్కడ అవకతవకలు జరుగుతున్నాయని మొన్నటిదాకా జగన్ ఆరోపించారు, దాంట్లో కుంభకోణాలు జరుగుతున్నాయి అన్నది కాగుకు సంబంధించినటువంటి నివేదిక ఆధారంగా చేసినటువంటి ఆరోపణ. అలా ఏం కాదు అనేది మనం చెప్పాలి, జనం నమ్మాలి అనుకున్నప్పుడు ఇదిగో కాగ్ అనేటువంటి సంస్థ ఈ రకమైనటువంటి పాయింట్స్ని రైజ్ చేసింది, బట్ వాస్తవం ఇది అని వివరించడానికి అవకాశం ఉన్నది అధికార పార్టీకే. అది కేవలం తాజా పై పైన విమ వివరణలు ఇచ్చుకుంటే అది అర్థం కాదు జనానికి. ఇట్లాంటి యాగ్రెసివ్ యాజిటేషన్ వచ్చినప్పుడు ఇద్దరు సవాలు ప్రతి సవాలు విసురుకున్నప్పుడు ఆ ఇద్దరు ఎదురుగుండా కూర్చోవడానికి అవకాశం కల్పించి, ఒకవేళ బ్యారేజీ మీద కాదు అక్కడే ఒక కమ్యూనిటీ హాల్లో పెట్టుకొని మీ ఇద్దరు మేము రక్షణ కల్పిస్తామంటే ఎవరు అడ్డు చెప్పేవాళ్ళు లేరు. లేదు కార్యకర్తల మధ్యన ఉద్వేగాలు రేగుతాయి అనుకుంటే కార్యకర్తలు ఎవరొద్దు, మీ ఇద్దరే ఉండమని చెప్పండి. అట్లాంటి ప్రయత్నం ఏమీ చేయకుండా కేవలం ఇద్దరు కూడా రోడ్ల మీదకి రావడానికి పర్మిషన్ ఇచ్చి అక్కడికి వచ్చిన తర్వాత అరెస్టులు చేసేసి మేము ఎలాంటి అనుమతి ఇయ్యలేదని చెప్పడం ద్వారా పోలీసులు తప్పు అయితే చేయలేదు. ఎందుకంటే పోలీసులకి అనుమతి వీళ్ళిద్దరూ అడగలేదు, లేదా పోనీ అనుమతి అప్పటికప్పుడు అడిగినా కూడా తప్పేం లేదు. ఇక్కడ అధికార పార్టీ మాత్రం డిఫెన్స్లో పడింది. ఇది నిర్ణయం కోఆర్డినేట్ చేసుకోవాల్సినటువంటి వాళ్ళ మధ్యన ఉన్నటువంటి సమన్వయ లోపం ఈ రోజున తెలుగుదేశం పార్టీకి ఒక శాపంగానే పరిణమించింది. దానికి ప్రత్యక్ష సాక్ష్యమే బెజవాడలో జరిగినటువంటి ఉదంతం. నిజాన్ని నిజంగా చెప్పడమే నిజమైన జర్నలిజం. అవాస్తవాలతో కూడిన వార్తలు సృష్టించేదే జర్నలిజం. ఒక అంశాన్ని అవగాహనతో చర్చించుకుందాం, నిర్భయంగా నిర్మోహమాటంగా మాట్లాడుకుందాం. సమాజంలో మంచి మార్పును కోరుకునే సామాన్యుల్లో ఒకడు మీ journalist sai.